Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. మా ఊరు వచ్చేసి నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. నేను ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Vitara Breezza ZDI+ vehicle చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. మంచి మంచి బళ్ళు తిరిగి మంచి మంచి బళ్ళు చూసి మేమైతే వీడియో చేస్తాము. రోజు కొన్ని వందల బండ్లు చూస్తుంటాము, కానీ అన్ని బండ్లు కూడా వీడియో అయితే చేయము. మంచి బండి బాగుండి ఈ బండి కస్టమర్కి ఇవ్వచ్చు అన్న నమ్మకం మాకైతే ఎప్పుడైతే కుదురుతుందో ఆ బండికి అయితే వీడియో అయితే తీస్తాము. 2016 మోడలు మారుతి సుజుకి Vitara Breezza ZDI+. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 77,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Total genuine vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మీకు లోపల ఇంటీరియర్ అనుకోండి, ఇంజన్ అనుకోండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను. మీరైతే వెహికల్ అయితే చూడండి ఒకసారి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా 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 బాగున్నాయి వెహికల్స్ అయితే. ఒకసారి చూడొచ్చు మీరు. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చు. టైమింగ్ చైన్ వచ్చేసి ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. కంపెనీ నుంచి టైమింగ్ చైన్ ఉందండి. బాడీ ఎక్కడ ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ బండి అండి. చూడొచ్చు మీరు కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా చూడొచ్చు. బానెట్ పట్టి చూడొచ్చు. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా చూడొచ్చు మీరు. టోటల్ టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు మీరు. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు వెహికల్ది. ప్రతిదీ కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. బండిలో ఎక్కడెక్కడ స్క్రాచెస్ ఉన్నాయి, ప్లస్ బండి కండిషన్ ఏ విధంగా ఉంది, టైర్ పొజిషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. మీరు మొత్తం అయితే చూడండి వీడియో. యూపీ నెంబర్ బండి అండి. ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది బండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ప్లస్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ చూడొచ్చు అండి. మీకు 80 to 90% tyre condition అయితే ఉంది వెహికల్కి. గుడ్ ఇయర్ టైర్స్ అయితే ఉన్నాయి. 80 to 90% tyre condition అయితే ఉంది. మీకు వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్ కూడా చేస్తాం కూడా చూడండి. ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ ఉంది. ఒకసారి చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఇంటీరియర్ కూడా. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే వెహికల్ చూపిస్తాను మీకు. ఇది keyless entry, push start button అయితే ఉంటుందండి వెహికల్కి. దీని కీ కూడా చూడొచ్చు. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Keyless entry vehicle, push start button, button press చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. 77,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. చూడొచ్చు మీరు. దీని గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చూడొచ్చు. లోపల స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్ ఉంది. రివర్స్ కెమెరా కూడా, కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. ఆటోమేటిక్ ఏసీ కూడా ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. ఆటోమేటిక్ ఏసీ కూడా అవైలబుల్గా అయితే ఉందండి. చూడొచ్చు. సీట్ కవర్ కూడా ఎంత ఎంత నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్ చూడొచ్చు ఒకసారి. లెదర్ ఇంటీరియర్, సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. చాలా బాగుంది బండి కూడా. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. మీరు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఇక్కడ ఇది కానీ చిన్న ఇది కూడా ఏమైతే లేవు. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు వెహికల్ మీద. ఎక్కడ స్క్రాచెస్ కూడా అయితే లేవు. బండి టోటల్ ఒరిజినల్ బండి అండి. మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90% back side tyres కూడా ఉన్నాయి. మీరు బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. బ్యాక్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండిది. ZDI plus, మారుతి సుజుకి Vitara Breezza ZDI plus variant అండి. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగుంటుందండి. బ్రిజా వెహికల్స్ ఏ వెహికల్ తీసుకున్నా కూడా డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ కూడా మీకు 90 to 100% stepney tyre అయితే ఉందండి బండిది. సో చూడొచ్చు. డిక్కీలో ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చండి మీరు. ఆల్ ఒరిజినల్ బండి అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ ఒకసారి చూడొచ్చు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు. టైర్ కండిషన్ చూడొచ్చు మీరు.
इधर आजा छोटू, इधर पकड़ मोबाइल. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. 2016 మోడలు మారుతి సుజుకి Vitara Breezza ZDI+ variant, top end, full loaded vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. Total genuine vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి. మీకు ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపించినాను వెహికల్లో. మీకు దగ్గరలో ఉన్న మారుతి షోరూమ్ ఎక్కడికన్నా వెళ్ళి కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ది షోరూమ్ ట్రాక్ అవైలబుల్ అయితే ఉంటుంది. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ సర్వీస్ రికార్డ్ అయితే ఉంది. 77,000 కంప్లీట్ సర్వీస్ రికార్డ్ అయితే ఉంది వెహికల్. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, బాడీ యొక్క పంచింగ్ అనుకోండి, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది. దీని కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ టూ అయితే అవైలబుల్ ఉన్నాయి. Keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా మీకు 90 to 100% stepney tyre అయితే ఉంది. ఒకటి రెండు సార్లు మాత్రమే స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేసినారు. 2016లో ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో అదే టైర్ ఇంతవరకు అదే విధంగా ఉంది. ఒకటి రెండు సార్లు మాత్రమే స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేసినారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ధర వాళ్ళు ఢిల్లీలోనే 6,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
అదే.